నమస్తే, welcome to our channel. భారతీయ వివాహ వ్యవస్థకు ఎంతో విశిష్ట స్థానం ఉంది. ఇక ఈ వివాహ శుభకార్యంలో నిర్వహించే ప్రతి క్రతువు వెనుక అర్థం, పరమార్థం ఉన్నాయి. ఇక ఇప్పుడైతే ఈ క్రతువులను విస్మరిస్తూ ఆడంబరంగా, విలాసంగా పెళ్లిళ్ళు జరిపిస్తున్నారు. కానీ ఒకప్పుడు సంగతి అలా లేదు. ఇక ప్రాచీన కాలంలో ఈ వివాహాది శుభకార్యాలు నిర్వహించే క్రతువులు వెనుకున్న అసలు అర్థమేంటి, ఇక దీని వెనుకున్న శాస్త్రీయ కారణాలేంటి, ఇక దీని గురించి వివరించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు భారతీయం సత్యవాణి గారు. వారిని అడిగి ఈ ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే మా, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగానే ఉన్నా.
వివాహ క్రతువుల్లోకి వస్తే మాంగళ్యంలో తాళి కడతారు కదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు, ఒకరికైతే రెండు కడతారు, లేదంటే రెండు బొట్లు కడతారు, లేదంటే ఒకటే బొట్టు ఉంటుంది. అసలు ఈ రెండు బొట్లు ఒక బొట్టు కట్టడం వెనుకున్న అసలు అర్థం ఏంటి?
అంటే 2, 3 ఉన్నాయమ్మా. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇక్కడ తెలంగాణ ప్రాంతాల్లో తల్లి కూడా మాంగళ్యం కడుతుంది. మన ప్రాంతాల్లో అయితే కన్నవారు ఇచ్చే ఒక మాంగళ్యం, అత్తవారింటి నుంచి వచ్చే మాంగళ్యం రెండూ కడతారు. మధ్యలో ఏమిటంటారు ఇవి పగడపు పూసలు, నల్ల పూసలు కూడా దాంట్లో మధ్య మధ్యలో గుచ్చుకుంటూ ఉంటారు.
నల్ల పూసలు.
అందులో నల్ల పూసలు పగడం అంటే ఆ పగడాలు నల్ల పూసలు ధరించటం వల్ల శాస్త్రీయమైనటువంటి ఒక ఆరోగ్యపరమైన కోణం కూడా ఉంది. నిత్యము నిరంతరము స్నానం చేస్తారు కాబట్టి ఆ నీరు ఆ శరీరం మీద పడినప్పుడు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదని చెప్పేసి మనకు ఆయుర్వేద గ్రంథాల్లో కూడా రచించారు కదా. అలాగే నల్ల పూసలు కడతారు. నలుపు ఏమిటంటే వేడిని అబ్జార్బ్ చేస్తుంది. స్త్రీలు అనేక రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటారు కదా, నిరంతరం ఆందోళనతో ఉంటారు, రకరకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఆ వేడిని అబ్జార్బ్ చేయడం కోసం నల్ల పూసలు కట్టడం అనేటటువంటిది మనకి పెళ్లిలోనే ఆ క్రతువు కూడా జరిపిస్తారు.
ఇక కొన్ని కొన్ని ప్రాంతాల్లో మూడు బొట్లు కూడా ఉంటాయి. అంటే ఆంధ్యాల Mangalasutra అని కూడా అంటూ ఉంటారు కదా.
అదే నేను చెప్పాను కదా, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అలాంటివి కూడా ఉంటాయి. అది నేను కేవలం మీకు ఇవాళ నేను చెప్పినవన్నీ కూడా మన ప్రాంతంలో జరిగేటటువంటి ఇదే. మన రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న కొన్ని తెలంగాణలో కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆంధ్రాలో కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, మళ్ళీ మీకు కృష్ణా జిల్లా ఇటువైపు అయితే మళ్ళీ కొన్ని పద్ధతులు కొన్ని మారుతూ ఉంటాయి. పిండి వంటల దగ్గర నుంచి వాళ్ళు చేసే పద్ధతుల సాంప్రదాయాల్లో కూడా చాలా మార్పులు ఉంటాయి.
మా ఎంతో పవిత్రమైన ఈ మంగళసూత్రాన్ని ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు. మ్యాక్సిమం
ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, చల్లగా ఉంటారు. సినిమాలో డైలాగులు వచ్చినాయి కదా, చల్లగా ఉంటాడని వాళ్ళ ఆయన ఫ్రిడ్జ్లో పెడుతున్నాం అంటున్నారు.
50% ఆఫ్ the
50 అంటే 90% వేసుకోవటం
వేసుకోవట్లేదు. అంటే వాళ్ళకి మీరు చెప్పే మాట ఏంటి?
అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి తండ్రికి విలువ ఇవ్వటం లేదు, పెళ్లి చేసిన తండ్రికి. అంత ఇదిగా తనకు ఎంతో మంచితో నువ్వు నూరేళ్ళు జీవించిన ఆశీర్వదిస్తూ కట్టిన భర్తకి విలువ ఇవ్వటం లేదు, దాన్ని మేకు తగిలిచ్చేస్తున్నారు. అంతే, నిర్లక్ష్యం.
శ్రద్ధ లేకపోవడం, దాని పట్ల ఒక గౌరవమైన ఒక పవిత్రమైన ఒక భావన లేకపోవడం ఉంది.
ఎంతో గౌరవం.
మా అమ్మ నాకు బాగా తెలుసు, అది ఎప్పుడైనా పెరిగిపోయినా పెరిగిందనేవారు వాళ్ళు. అది కూడా అక్కడ నెగిటివ్గా మాట్లాడేవారు కాదు.
అస్సలు కాదు.
ఆ మాంగళ్యాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా ఒక గ్లాసులో మజ్జిగ పెట్టుకుని చలవని చెప్పి ఎక్కడా కూడా ఇదవ్వకోకుండా పక్కన ఉన్న పెద్ద ఆవిడని ఎవరైనా అనుభవజ్ఞురాలను తీసుకుని వచ్చి ఆవిడ చేత పసుపు తాడు కట్టించుకుని అంత పవిత్రంగా ఒక ఆరాధనా భావనతో చూసి ఒక మంచి వేళ చూసి మళ్ళీ వేసుకోవాల్సి అలా వేసుకునేవారు. స్నానం చేసినప్పుడు తీయటానికి కూడా వాళ్ళ మనసులో ఒప్పేయి కాదు. అలా జీవించారు ఒకప్పుడు. ఇప్పుడు ఇలా ఏం చేస్తాం చెప్పమ్మా. అదేమంటే పెదపకాలం పెదపకాలం కాలమహిమ అంటూ పెదవి విరుస్తున్నారు.
అంటే mangalasutra లేకపోవడం అనేది, వేసుకోకపోవడం అనేది అశుభం కదా, ఎందుకు ఇంకా మార్పు రావట్లేదు అంటారు?
ఎందుకని మా ఆలోచన ధోరణిలో మార్పు వచ్చింది కదా. ఒకప్పుడు ఇలా భోగాలతో జీవించిన జాతి కాదు మనది, యోగంతో జీవించిన జాతి మనది. ఈ భారత భూమి యోగ భూమి అమ్మ, భోగభూమి కాదు. ఈ మధ్యకాలంలో మనం భోగాలకు బాగా అలవాటు పడ్డాం. ఒక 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 ఏమంటారు దాన్ని, ఒక రకమైనటువంటి ఒక సంస్కృతికి అలవాటు పడిపోయారు. మన పూర్వీకులు ఏ పరమార్థం కోసమైతే మనకు చేసినటువంటి ప్రతి క్రతువు వెనక ఏదైతే పెట్టారో దానిని కాదనుకుని మనకు తోచినట్టు మనం బ్రతికేయటం అనేటటువంటిది ఎప్పుడైతే వచ్చిందో, వివిధ జాతుల యొక్క సంస్కృతి సంసర్గం చెందటం వల్ల వచ్చిందో, అనేక రకాల జాతులు ఈ దేశం మీదకు దాడి చేయడం వల్ల వచ్చిందో, ఈ ఆధునికత పేరిట ప్రతిదాన్ని తీసికట్టని చెప్పి తర్వాత బాధపడుతున్నారు. ఎందుకంటే వివాహిత స్త్రీ అనగానే నుదుట సింధూరం పెట్టుకుంటారు. ఆ నుదుట సింధూరం పెట్టుకుని చేతికి గాజులు వేసుకుని కాలికి మెట్టలు ఎప్పుడైతే ధరిస్తుందో ప్రతి స్త్రీని ఏ పురుషుడు కూడా ఈ దేశంలో ఎప్పుడు ముఖంలో ముఖం పెట్టి చూడాల. ఎవరినైనా చూసినా కూడా మహాలక్ష్మిలా ఉందండి అనేవారు తప్ప she beautiful అని ఎప్పుడు అనరు ఈ దేశంలో. అవన్నీ పాశ్చాత్యులు అంటారు, how beautiful she is అని. మన దేశంలో ఏమంటారు? మహాలక్ష్మిలా ఉందండి అంటాం. ఎంత భావనలు ఎంత తేడా ఉంది.
అవును.
ఉత్తరాలు రాసుకునేటప్పుడు కూడా మహాలక్ష్మి సమానురాలైన వదిన గారికి పాదాభివందనం చేస్తూ మహారాజరాజశ్రీ అన్నగారికి అంటూ నమస్కారాలు చేసుకుంటూ ఉత్తరాలు రాసుకున్న సంస్కృతి మనది. అలా ఎప్పుడూ కూడా పాదాల వెంకే చూశారు తప్ప ఎప్పుడూ ఏ స్త్రీని ముఖానికి డైరెక్ట్గా ఏ పురుషుడు చూసేవాడు కాదు. ఆ పాదాల వెంక చూడగానే ఎప్పుడైతే మెట్టలు ధరించి ఉంటుందో ఆవిడ వివాహిత స్త్రీ అంటే తల్లితో సమానం. అందుకే మన దేశంలో ఉన్నటువంటి గొప్ప సూత్రం మాతృవత్ పరదారాశ్చ, ఇతరుల యొక్క భార్యను తల్లితో సమానంగా గౌరవించిన జాతి మనది. అందుకే చూడు లక్ష్మణుడు కూడా అంటాడు, అరే నాన్న లక్ష్మణ, నాకు కళ్ళకు నీళ్ళు అడ్డొచ్చి ఈ నగలు ఎవరు గుర్తుపట్టలేకపోతున్నాను రా, నువ్వన్నా కాస్త చూడు అంటాడు.
శ్రీరామచంద్రుడు సీతను అన్వేషణ చేస్తున్నప్పుడు అప్పుడు లక్ష్మణుడు ఏమంటాడు, కళ్ళలో నీళ్ళు వస్తాయి ఆ డైలాగ్, అన్నయ్య నేను ఎప్పుడు వదినగారి ముఖం ఇంకెప్పుడు చూడలేదన్నయ్య, ఆమె పాదాల వైపే చూశాను తప్ప ఆమె కాలి అందేలైతే గుర్తుపట్టగలుగుతానన్నయ్య అన్న మాట తలుచుకుంటే నిజంగా ఎంత గొప్ప సంస్కృతమ్మా. వదినని కూడా తల్లిగా భావించేటటువంటి మన సంస్కృతిలో వదిన మీద, మరదల మీద, అన్న మీద, మామగారి మీద అత్యాచారాలు, అక్రమ సంబంధాలు కట్టి సీరియల్స్ను మనం చూపించుకుని దాని ముందు నా మహిళా జాతి అంతా కూర్చుండిపోతుంది అంటే ఎంత బాధ అనిపిస్తుంది. అలాంటి సంస్కృతిలో పెరిగిన మనం మాతృవత్ పరదారాశ్చ, ఇతరుల భార్యను తల్లితో సమానంగా గౌరవించిన జాతి మనది. అందుకని అవి ఎప్పుడైతే నుదుట సింధూరాన్ని, కాలికి మెట్టలు, చేతికి గాజులు ఎప్పుడైతే చూడగానే ఈమె వివాహిత అని పక్కకు వెళ్ళి కన్నుదోయికి అన్యకాంతం లడ్డంబైన మాతృభావము చేత మరలువాడు అని మనకు నృసింహ శతకాల్లో పద్యాలు ఉండేవి. అలా వెళ్ళిపోయేవారు. ఇవాళ వివాహిత ఎవరు అవివాహిత ఎవరో తేడా తెలియడం లేదు, అత్తగారికి కోడలికి తేడా తెలియట్లేదు, కూతురికి అమ్మకి తేడా తెలియడం లేదు. ఒకే డ్రెస్సు, ఒకే స్టైలు, ఒకే రకం, ఒకే రకంగా ఉంటున్నారు. ఎవరు ఎవరో గుర్తు పట్టలేకపోతున్నాగా. కాబట్టి అవివాహితుల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి అంటే మరి ఏం చేయాలి? ఎవరిది తప్పు? నీకంటూ ఆయుధాలు ఉన్నాయి నీ చేతిలో, ఎందుకు ఇచ్చారు నీకు ఈ ఆయుధాలు? శాంతి ఆయుధం. ఎప్పుడైతే నువ్వు ఇవైతే ధరించి ఈ ఐదు రకాల సౌభాగ్యం ఎప్పుడైతే నువ్వు ధరించావో అప్పుడు నిన్ను నుంచి నమస్కరించే స్థానంలో పెట్టింది నిన్ను. ఆ నమస్కరించే స్థానంలో లేకోకుండా నాకు తోచినట్టు నేను బ్రతికేస్తాను అంటే మరి మృగాలు వెంటపడవా? మన కోసం, మన శ్రేయస్సు కోసం పెద్దలు ఆలోచించి పెట్టిందాన్ని మనం తిరస్కరిస్తే నష్టం ఎవరికి?
మనకే.
మరి ఇది ఎందుకు అర్థం చేసుకోవటంలా? తర్వాత ఏడిస్తే ఏమి లాభం? ఎందుకు పెట్టారు మన పూర్వీకులు? ఎందుకు వచ్చింది ఆ నానుడు? అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా, నష్టం అరిటాకుకే అనే మాట ఎందుకు వచ్చింది? ఎందుకు ఆ నానుడు ఎందుకు ప్రబలింది? ఆలోచించొద్దు మనం. అదమ్మా.
ఖచ్చితంగా అమ్మా, మన కట్టుబాట్ల వెనుక ఎంతో అర్థం, పరమార్థం ఉంది. ఇక ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన విధంగా సుమంగళి అనగానే నుదుటిన బొట్టు.
ఇప్పుడు నువ్వు కట్టుబాట్లు అన్నావు కదా, ఇప్పుడు మనకి సమాజంలో కొన్ని చట్టాలు ఎందుకు పెట్టుకున్నాం? చట్టం అనేది ఉంది కదమ్మా. ప్రతిదానికి మన రాజ్యాంగం ప్రకారం, ఈ రాజ్యాంగంలో ఈ చట్టం ప్రకారం, ఈ చట్టం ప్రకారం అని అనుకుంటున్నావా? అది లేనప్పుడు శిక్ష వేస్తున్నారా లేదా? అలాగే ప్రకృతి పరంగా కూడా ప్రకృతి కూడా ఒక చట్టాన్ని నియమించిందిగా. ఆ ప్రకృతి చట్టాన్ని కనుక నువ్వు అధిగమిస్తే నువ్వు శిక్ష అనుభవించాలి కదా. ప్రకృతి ధర్మమే నీలోనూ ఉన్నది. ఆ ప్రకృతి ధర్మానికి అనుగుణంగా నువ్వు జీవించినప్పుడే నువ్వు బాగుంటావనేది చెప్తోంది ప్రకృతి, మనకు తెలుస్తోంది బయటికి బాహ్యంగా. అది దాన్ని అధిగమించి నువ్వు పోతే ఏం జరుగుతోంది? తాగకూడని పదార్థాన్ని కూడా తాగేటట్టు రుచిగా చేసుకోవటం ఎట్టాగో నేర్చుకున్నావు నువ్వు. తినకూడని పదార్థాన్ని కూడా బాగా రుచిగా చేసుకుని తినడం ఎలాగో నేర్చుకున్నావు. ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్తున్నావు. మరి ప్రకృతి అప్పుడు ఏం చేస్తుంది?
నీకు శిక్ష వేయదా?
వేస్తుంది
వేస్తుంది కదమ్మా. అది నీకు లోపలికి వెళ్ళిన తర్వాత అది నిన్ను శిక్షిస్తుందిగా,
ఖచ్చితంగా. ఉన్న ఆర్గాన్స్ అన్ని పాడైపోతాయిగా.
పాడైపోతున్నాయిగా. మరి అది ఎందుకు తెలుసుకోవట్లేదు మనం? ఎందుకా నువ్వు పుట్టింది మానవుడిగా? మామూలు జంతువులాగానే నువ్వు కూడా బ్రతికేస్తే ఏంటి ఉపయోగం? నీకంటూ ఒక మెదడిచ్చాడు, నీకంటూ ఒక బ్రెయిన్ ఉంది, నీకంటూ ఒక ఆలోచన శక్తి ఉంది. నిన్ను ట్రస్టీగా ఉండమన్నాను ఈ భూమి మీద. మిగతా వాటన్నిటికీ నీకు ఇంత గొప్ప పదవి ఇచ్చాను నేను. మిగతా జీవరాశుల మీద నిన్ను ట్రస్టీగా నియమించాను. ఈ చెట్లని, ఈ ఖనిజాలని, ఈ జంతువులని కాపాడతామని కదరా నీకు మెదడునిచ్చి భూమి మీదకి పంపించింది. మరి ఇంత పెద్ద పదవిని నువ్వు ఇస్తే వాటిని దోచుకుని నువ్వు ఈ విధంగా చేస్తున్నావేమిటి అని భగవంతుడు అడిగితే మన దగ్గర ఆన్సర్ ఏది? ప్రకృతి పర్యావరణాన్ని గురించి పట్టించుకోవట్లేదు మనం, చుట్టూ ఉన్న పరిసరాలను గురించి పట్టించుకోవటం లేదు. ఎంత మట్టుకు నేను తింటాను. అందుకే భగవంతుడు కూడా చాలా చిత్రమైన వాడు ఆలోచించాడు. అన్నీ రెండు రెండు పెట్టాడు, నోరు మాత్రం ఒక్కటే పెట్టాడు. ఎందుకంటే రెండు నోర్లు ఇస్తే ఇంకా తినేస్తామని.
<laughs>
రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, రెండు కాళ్ళు, రెండు చేతులు అన్నీ రెండు రెండు పెట్టి నోరు మాత్రం ఒక్కటే ఇచ్చాడు. ఆయన తెలియదా ఏమిటి? వీడు కాలాంతకుడు, దేవాంతకుడు, ప్రాణాంతకుడు అని.
పెళ్లిలో ఒకలాంటి కుండ లాంటిది కనిపిస్తుంటుంది, దాన్ని గరిగిముంత అంటాం.
అరివేణి కుండలు అంటారు, గరికిమంత అంటారు, అరివేణి కుండలు అంటారు.
గరిగిముంత. దానికి చాలా డిజైన్ డిజైన్గా ముగ్గులు వేసి చాలా అట్రాక్షన్గా కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని పెట్టడం వెనుకున్న అసలు అర్థం ఏంటమ్మా?
ఈ ఒకరి ముంత ఒకరు చూడకూడదని వాళ్ళు పెళ్లి దాకా వెళ్ళేదాకానే ఏదో ఉందిగా గరికిమంత. దీని వెనుక కూడా ఏం లేదమ్మా. మన పూర్వీకులు ఎంత గొప్ప ఆలోచన చేశారంటే, ఒక పెళ్లి జరుగుతున్నప్పుడు ఒక గ్రామంలో అన్ని వృత్తుల వాళ్ళని ఇన్వాల్వ్ చేశారు. చూడు గమ్మత్తు చూడు, శుభలేఖ పంపించాలి అంటే చాకలి సోదరుడని పిలవండరా చలవ అని శుభలేఖ వార్త చాకలి పట్టుకెళ్ళి ఇచ్చేవాడు. అప్పుడు వాళ్ళు ఏం చేసేవారు, ఒక పావలా బేడా ఇచ్చేవారు. దానిలో అతనికి ఒక ఉపాధిని కలిగించారు. తెరపట్టేటప్పుడు కూడా చాకలినే పట్టుకోమనేవారు. ఆ అమ్మాయి జీలకర్ర బెల్లం పెట్టగానే ఫస్ట్ వాళ్ళు పట్టుకుంటే చలవ, వాళ్ళిద్దరికీ కూడా ఆశీర్వాదం బాగుంటుంది అనేటటువంటిది ఒకటి. ఇలా అలాగే అరివేణి కుండలు కుమ్మరి సోదరుడికి కూడా ఉపాధి కలిగించాలి ఏమ్మా. అలాగే కాలిగోళ్ళు తీసేటప్పుడు మంగలి సోదరుడు, నువ్వు చూడు. అలా మన పెళ్లిపీట కార్పెంటరు ఏమంటారు వాళ్ళని, మన విశ్వబ్రాహ్మలు. అలాగే మాంగళ్యం తెచ్చుకునేటప్పుడు కంసాలి సోదరుడు. ఇలా అన్ని పెళ్లి కొడుకు చెప్పులు కావాలన్నా మాదిగ సోదరుడు. ఒకప్పుడు పెళ్లి చెప్పులు పెళ్లి కొడుకు అక్కడి నుంచి తీసుకొచ్చేవారు, కొత్త చెప్పులు కుట్టించేవారు.
అప్పుడు కుట్టిచ్చేవాళ్ళని.
అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వృత్తి వాడిని కూడా మన పెళ్లిలో ఇన్వాల్వ్ చేసి ఒకరికి ఒకరిగా జీవించి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని గ్రామంలో వచ్చిన వాళ్ళందరూ ఆశీర్వదించి పంపించేవారు. వీళ్ళకు ఒక ఉపాధి కలిగించేవారు అనమాట. అలా అరివేణి కుండలు వాళ్ళతో తయారు చేయించడానికి చేయించి, ఆ కుండ అనేటటువంటిది మన గర్భానికి చిహ్నం.
దానిలో కంద పిలక పెడతారు. కంద పిలకని దేనికి పెడతారు? ప్రొడక్షన్కి, అది సింబాలిజం అనమాట. అంటే వీళ్ళకి సంతానం కలగాలి అని ఆ కంద పిలక పెట్టి ఆ అరివేణి కుండలు అక్కడ పెట్టి ఒకరి కంద పిలక ఒకరి అరివేణి కుండను ఇంకొకరు మార్చుకుని పట్టుకెళ్తారు. దీనిలో ఏమిటి నీకు సాంఘిక లివ్ అండ్ let live అనే సిద్ధాంతం ఉంది. నువ్వు జీవించి ఇతరులను జీవింపచేయి, అన్ని వృత్తుల వాళ్ళకి ఉపాధి కల్పించడం. దీనిలో ఒక శాస్త్రీయమైనటువంటి కోణం, సాంఘికపరమైనటువంటి కోణం, ఆర్థికపరమైన కోణం, ఇన్ని కోణాలని కలిపి మనకు అందించారు. ఎంత గొప్పతనం అది అరివేణి కుండ వెనుకున్న పరమార్థం.
మన భారతదేశంలో ఆచారాల వెనక అర్థాలు ఎంతో గొప్పవి, అర్థం చేసుకోవాలి కానీ.
ఎన్నో ఉన్నాయి. అవును అవునమ్మా, అవును. చూసా అన్ని వృత్తుల వాళ్ళు చూడు, నువ్వు కంసాలి దగ్గరికి వెళతారు మాంగళ్యం తెచ్చుకోవడానికి, ఉల్లెడ పట్టుకుంటారు, దుప్పటి పట్టుకుని అందరూ చక్కగా మంగళ వాయిద్యాలతో అతని దగ్గరికి వెళ్ళి ఆయనకి పాదాభివందనం చేసి ఆయనకి పట్టుబట్టలు పెట్టి మాంగళ్యం తెచ్చుకుంటారు. ఎందుకంటే ఈ మాంగళ్యం కూడా జీవన సూత్రం కదా. ఇద్దరి జీవితాలు పండించడానికి ఒక సూత్రాన్ని కట్టుకుంటున్న వేళ అది. అదేదో పసుపు తాడు పలుపు తాడు కాదు కదా, ఒక జీవన సూత్రాన్ని అమలుపరచడానికి కట్టుకున్న ఒక సూత్రం అది, ఒక బాధ్యతను స్వీకరిస్తున్నటువంటి సూత్రం అది. అటువంటి సూత్రాన్ని ఏదో సూత్రప్రాయం ఏదో పారేసేయడానికి అటువంటి దానికి కూడా అవతలి వాడిని కూడా ఎంతో గౌరవించి వారికి వస్త్రాలు పెట్టి తెచ్చుకుంటాం మాంగళ్యం. ప్రతి క్రతువు చూడడం
ఎంతో సైంటిఫిక్ రీజన్ కూడా దీని వెనక ఉంది కదమ్మా.
అంతే కదా మరి.
ఆ చెక్క కానీ ఆ కుండ మట్టి కానీ అన్ని సైంటిఫిక్ రీజన్ ఉన్నవి.
అన్నీ సైంటిఫిక్. అంటే అసలు భూమి లేనిదే మనకి అసలు ఆధారం లేదు కదా. ఆ భూమి మృత్తిక, అందులో మృత్తిక బంగారం కన్నా వెండి కన్నా వీటన్నింటికన్నా ప్రాధాన్యత మృత్తికకే ఉంది. అంటే మట్టి, ఆ మట్టికే మనకి ఎక్కువ ప్రాధాన్యతను మనం ఇస్తాం. ఇవన్నీ షో ఆఫ్ చేసుకోవడానికే తప్ప అసలు నిజమైనటువంటిది మట్టి కుండల్లో వండిన అన్నం కానీ, మట్టి పాత్రలో చేసుకున్న వంటలు కానీ, మట్టితో చేసిన వైద్యం కానీ, ఇవన్నింటికన్నా ప్రాముఖ్యం చెందినవి కదా. మట్టిలోనే పుట్టాం, మట్టిలోనే కలిసిపోతాం, అంతే కదా. మన దేహం కూడా పదార్థమైనటువంటి దేహమే కదా.
అంతే.
అందుకని మనం నలిస్తే మట్టే వస్తుంది దేహంలో.
అవును.
అన్ని భావనలు మిళితమై ఉన్నాయి దీంట్లో.
ఎంతో మంచి విశ్లేషణ అందించారమ్మా. మీ మాటల ద్వారా అందరూ విలువలు తెలుసుకొని, అసలు వివాహానికి ఉన్న ప్రాముఖ్యత తెలుసుకొని, ఇక ఇప్పటి నుంచైనా ఆ వివాహాన్ని గౌరవిస్తూ, స్త్రీని గౌరవిస్తూ డివోర్స్ రేట్ పెరగకుండా ఉండాలని, ఎక్కడ స్త్రీలు మగవారి చేతిలో దారుణాలకి గురవ్వకుండా ఉండాలని ఆశిద్దామమ్మా. మీ మాటలు వారిని కొంతవరకైనా ప్రభావితం చేయాలని, వారిలో మార్పు కలిగించాలని ఆశిద్దామమ్మా.
తథాస్తు.
Thank you అమ్మా.
<laughs> నమస్కారం.
Thank you so much.